నమస్కారం, నేను doctor Avinash Chaitanya, head and neck ఆంకాలజిస్ట్ని. ఇవాళ నేను మీకు nasal cavity అంటే ముక్కు ఇంకా సైనసెస్ అంటే సై పారానేజల్ సైనసెస్లో వచ్చే ట్యూమర్స్ గురించి చెప్తా. So most of the time మనకి ముక్కులో కానీ సైనసెస్లో కానీ బినైన్ ట్యూమర్స్ ఎక్కువ కనిపిస్తాయి. ఆ benign tumors slow growing and they will be only causing nasal blockage. ఆ బ్లాకేజ్ వచ్చినప్పటికీ మనం ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్కాన్స్ చేయించుకుని, ఎండోస్కోపీ చేయించుకుని వాటిని డయాగ్నోస్ చేస్తాం. కానీ we don't know whether it is benign or malignant till we take out biopsy. Biopsy చేసి దాన్ని ల్యాబ్కి పంపించిన తర్వాతే మనకి అది బినైనా మ్యాలిగ్నెంటా అని తెలుస్తుంది. సో ఎప్పుడు మనకి సస్పిషన్ వస్తుంది అది మ్యాలిగ్నెంట్ ఉండొచ్చు అని? సమ్టైమ్స్ ఆ బ్లాకేజ్ ఉన్న దాంతో పాటు బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. This bleeding is more likely to be a malignant. అట్లానే మనకి లాంగ్ స్టాండింగ్ ట్యూమర్ ఉన్నప్పటికీ సడన్ చేంజ్ ఆఫ్ గ్రోత్, అంటే చాలా రోజుల నుంచి బ్లాకేజ్ ఉంది కానీ సడన్గా దాని గ్రోత్ ఎక్కువ ఎక్కువగా అయిపోతుంది అంటే it can be a malignancy. అట్లానే సమ్ టైమ్స్ ఆ గ్రోత్ అంత పెద్దగా అయిపోయి టీత్ కూడా లూజ్ అయిపోయి పడిపోతాయి. That is a sign that there may be changes into malignancy. It is not required to be malignancy, పక్కా కాదు, కానీ these are science అప్పుడప్పుడు మ్యాలిగ్నెన్సీలో మార్పు ఉండొచ్చు అని. సో వీటికి ట్రీట్మెంట్ ఎట్లా ఉంటుంది? యాజ్ we know, benign కండిషన్స్కి మనకి most of the time surgery is the only treatment option. ఆ సర్జరీలో ఎట్లా చేస్తాము అనేది depends on the location. Most of the time మనకి ఎథ్మాయిడ్ సైనస్లో కానీ నేజల్ క్యావిటీలో ఉన్నప్పటికీ మనం ఎండోస్కోపిక్గా కూడా దాన్ని బయట నుంచి ఏం తెలియకుండా ఎండోస్కోప్ ద్వారా లోపలికి వెళ్ళి ట్యూమర్ని తీసేయచ్చు. కానీ అదే మ్యాక్సిలరీ సైనస్లో వచ్చేటప్పటికి it has to be curated according to the patient's disease. అప్పుడప్పుడు చిన్న lesions only on the medial wall, అంటే ముక్కు భాగంలో ఉన్నప్పటికీ మనం ఎండోస్కోపిక్గా అప్రోచ్ అవ్వచ్చు and we can remove the whole tumour without any left over. కానీ అదే మ్యాక్సిలరీ సైనస్ లాటరల్ వాల్ కానీ పై వాల్ కానీ కింద వాల్ కానీ ఇన్వాల్వ్ ఉన్నప్పటికీ it is very important to have a open approach. అంటే మనం ఇక్కడ ముక్కు దగ్గర అంతా ఓపెన్ చేసి we have to go and remove the bone and do it. Bone అంతా తీసేసి మనకి లోపల ట్యూమర్ దాకా వెళ్ళి అది తీయాల్సి రావచ్చు. అదర్వైజ్ నోటి లోపల నుంచి వెళ్ళి ఈ అంగిలి బోన్ అదంతా తీసేసి we have to remove the tumour. రెండు చేయడానికి కూడా there are some complications that you will face. Endoscopic అప్రోచ్లో most of the time A complication లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ట్యూమర్ can be treated. కానీ most of the time nasal cavity and sinus tumors are presenting in the later stages. మనకి సైనస్ మొత్తం అంతా కవర్ అయిపోయిన తర్వాతే మనం దానిలో ఐడెంటిఫై చేసి దాన్ని తీయగలుగుతాము. So most of the time open approaches are preferred in advanced stages of tumors, benign అయినా కూడా. మ్యాలిగ్నెన్సీ అయ్యేటప్పటికి we don't have a choice but to remove the bone and remove the tumour along with the bone, ఎందుకంటే we cannot leave any part of the tumor inside the bone. సైనస్లో మనం కొంచెం కూడా ట్యూమర్ వదలడానికి వీలు ఉండదు కాబట్టి రాడికల్గా మనం మ్యాక్సిలెక్టమీ కానీ, ఎథ్మాయిడెక్టమీ కానీ, nasal cavity ఎగ్జెంట్రేషన్స్ కానీ మనం చేస్తాము. And that is going to have some complications like oro antral fistula, అంటే మనకి నోట్లో ఏది తిన్నా కూడా అది ముక్కులోంచి బయటకు వచ్చేస్తుంది, ఎందుకంటే అంగిలి భాగం మనకు ఉండదు. సో దానికి రీకన్స్ట్రక్టివ్ ఫ్లాప్స్ కానీ ఆర్ మనం ఆబ్చురేటర్స్ అని డెంటల్ ఇంప్లాంట్స్ కానీ పెడతాము. సో ఇవన్నీ చేస్తే మనం ఒక సెపరేషన్ క్రియేట్ చేస్తాం, నోటికి ముక్కుకి ఒక సెపరేషన్ క్రియేట్ చేసి whatever we eat will be in the oral compartment and గాలి మనకి ముక్కు కంపార్ట్మెంట్ నుంచి వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుంది. After the surgery sometimes nasal crusting, అంటే ముక్కులో పక్కులాగా ఫార్మ్ అయ్యి పస్లాగా ఫార్మ్ అయ్యి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది, because అంత డ్రై అయిపోయి ఇబ్బంది ఉంటుంది. cancer ఉన్నప్పటికీ అడ్జువెంట్ థెరపీలో మనం రేడియేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం పడుతుంది. And most of the time it presents in stage three and stage four. So ninety percent of the time neck dissection and doing post-op radiation is also important in nasal cavity cancers. So be vigilant with your nasal cavity. A signs, symptoms వచ్చినా కూడా ఇమీడియట్గా ఈఎన్టీ డాక్టర్కి కానీ హెడ్ అండ్ నెక్ ఆంకాలజిస్ట్కి కానీ చూపించండి and we can treat you at the earliest. Thank you.